జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, అరుంధతికి ఐదు ఒత్తుల దీపారాధనను ఎవరు వివరించారు, దాని ఫలితం ఏమిటి తెలుసుకుందాం. అరుంధతికి శ్రీ మహాలక్ష్మి, మహాగౌరి, మహాసరస్వతి ముగురమ్మలు ఈ ఐదు ఒత్తుల దీపారాధన గురించి ఉపదేశించారు. అదేమిటంటే, మొదటి ఒత్తి భర్త సమస్త కోరికలు నెరవేరటానికి, రెండో ఒత్తి సంతానం యొక్క క్షేమము కొరకు, మూడో ఒత్తి అత్తింటి పుట్టింటి వారి శ్రేయస్సు కొరకు, నాలుగో ఒత్తి గౌరవము మర్యాద మనకి కలగడం కొరకు, ఐదో ఒత్తి సమస్త దుఃఖాల నుంచి విముక్తి కొరకు. ఇలా అరుంధతికి ముగ్గురమ్మలు ఐదు ఒత్తుల దీపారాధన గురించి ఉపదేశించారు. మనం కూడా పండుగలప్పుడు కానీ విశేషమైన పర్వదినాల్లో కానీ ఇలా దీపం వెలిగించటానికి ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.